హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మన గార్డెన్లో అయితే చాలా రోజుల నుండి వర్షం పడుతుంది అనమాట. మన గార్డెన్లో కొన్ని వెజిటేబుల్కి హార్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాయన్నమాట. కొన్ని డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట. ఈరోజు ఏమేమి హార్వెస్ట్ చేస్తామో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఓకే, వీడియో చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, మనము స్టార్టింగ్లోనే స్వీట్నెస్తోనే స్టార్ట్ చేయబోతున్నాం అనమాట. టమాటోకాయలు స్వీట్గా ఉంటాయి కాబట్టి టమాటాలతో హార్వెస్ట్ చేయబోతున్నాను. ఇక్కడ చూడండి, మనకి టమాటాలు వచ్చి పండిపోయినాయి. లాస్ట్ టైం కూడా మీకు చూపించాను కదా. చూడండి, మనకి దాదాపుగా ఈ మొక్కలో వచ్చి మనకి ఒక కాల్ కేజీ వరకు మనకి ఈ టమాటాలు అనేది పండినాయి. వీటిని అయితే ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా కొన్ని ఉన్నాయి చూడండి, ఇక్కడ అన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి, కనిపించాయా? కొన్ని పులిగ్గాలు ఉన్నాయి, ఇది కూడా హార్వెస్ట్ చేశాను. ఇది చూడండి, ఈ మొక్కలు అయితే కాల్ కేజీ వరకు వచ్చాయన్నమాట. నెక్స్ట్ వచ్చి మనం ఇప్పుడు మన తోటలో ఉన్నటువంటి పచ్చిమిర్చి, ఇక్కడ పాత మొక్కలు అండి, ఇవి చాలా పాత మొక్కలు. కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయి, వీటిని అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఈ మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. మొత్తం అన్నీ హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఈ పక్క ఉంది, అటు సైడు ఆ మొక్కలు లేవు కదా, చూద్దాం. ఓకే అండి, ఇక్కడ రెండు మూడు ఉన్నాయి చిన్నవి, అన్నీ హార్వెస్ట్ చేసేద్దాము. మళ్ళీ నెక్స్ట్ వచ్చి మనకి దీనికి పొలట మధ్య కొద్దిగా ఇస్తే మొక్కలు అనేది బాగా సర్వైవ్ అవుతాయి. పాత మొక్కలు అనమాట, చాలా పాత మొక్కలు. పచ్చిమిర్చి ఎన్ని వచ్చాయి. తర్వాత అయితే ఇక్కడ కూడా ఉంది పచ్చిమిర్చి మొక్క. ఈ పచ్చిమిర్చి మొక్కలో మనము కొన్ని పచ్చిమిరపకాయలు అనేది హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి, గుత్తులు గుత్తులుగా వచ్చాయి, చూసారా? పెద్ద పెద్దగా ఉండేటి మాత్రమే వీటిని నేను హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి, ఈ మొక్కలు అయితే లేవండి ఇంకా. చూడండి, పచ్చిమిరపకాయలు ఎన్ని వచ్చాయి. కాలు కేజీల కంటే కొద్దిగా తక్కువ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనము బ్రింజల్స్ అయితే హార్వెస్ట్ చేయబోతున్నాము. బ్రింజల్స్ అన్నీ హార్వెస్ట్ రెడీ అయిపోయినాయి.
ఇవి హార్వెస్ట్ చేయాలా? ఉందినా? ఇక్కడ ఉన్నాయి రెండు. ఇంకా చిన్న చిన్న ఉన్నాయి, అవి నెక్స్ట్ హార్వెస్ట్ వదిలేస్తాను. బ్రింజల్స్ అయితే హార్వెస్ట్ చేశాను. ఇక్కడ కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయి పైన, అవి హార్వెస్ట్ చేద్దాం. ఇవి సూర్యముఖి మిర్చి అండి. ఇవి చాలా ఘాటుగా ఉంటాయి, కారం ఉంటాయి అన్నమాట. ఇవి సీడ్స్ వేసింటే ఇక్కడ వచ్చాయి చూడండి. వేరే దాంట్లోకి నేను ట్రాన్స్ప్లాంట్ చేయాలి. ఇవి సీడ్స్కి అలాగే దాచేస్తాను. ఎవరైనా చాలామంది అడుగుతుంటారు. సూర్యముఖి మిర్చి అనమాట ఇవి. వీటిని కూడా విత్తనాలు కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇది పాత మొక్క అండి, ఇది చాలా పాత మొక్క అనమాట. మన గార్డెన్లో ఎలాగ లేవని చెప్పేసి కొన్ని సీడ్స్ అనేది ఇక్కడ వేసాను. మొక్కలన్నీ వచ్చాయి. అవి వేరే ప్లాంట్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. ఈ సీడ్స్కి ఇవి ఇంట్లో వండుకోవడానికి. ఇంకా చూడండి ఇక్కడ ఇవి lady finger seeds, lady finger seeds అండి ఇవి. చూడండి మొలకలు వచ్చాయి. వర్షాలు పడుతున్నాయి కదా, కొన్ని మంచివి మాత్రమే ఇక్కడ ఉంచుకొని మిగతావన్నీ వీటిని నాటేస్తాను అనమాట. చూడండి మొలకలు వచ్చాయి, ఇందులోనే వచ్చేసాయి. ఇక్కడ కూడా చూడండి ఒకే ఒక బ్రింజల్ ఉందనమాట. చూడండి ఫ్రెండ్స్, మీకు అక్కడ గ్యాప్లో కనిపిస్తుందా డ్రాగన్ ఫ్రూట్ పండిపోయింది, అక్కడ కనిపించింది. ఇప్పుడు పండిపోయింది అనమాట. దాన్ని అయితే ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాను. చూడండి
కింద ఎత్తు, కిందకి
చూడండి ఇంకా అక్కడ రెండు ఉన్నాయి, ఆ రెండు కూడా హార్వెస్ట్ చేద్దాం ఇప్పుడు. ఇక్కడ చూడండి, ఇక్కడ చెట్ల మధ్యలో కాకరకాయ ఉండిపోయింది, కనిపించలేదు చూడండి. ఇంకా అక్కడ ఒకటి చిన్నది ఒకటి ఉంది ఆ పక్క, అది కూడా హార్వెస్ట్ చేద్దాం.
కింద సగం ఆడని అంటానమ్మా నేను.
ఇదంతా చెట్టే.
ఇక్కడైతే చాలా టమోటాలు ఉన్నాయండి చూడండి, ఇంకా పచ్చిగా ఉన్నాయి కొన్ని అయితే చూడండి. మొక్కలన్నీ వర్షానికి అన్నీ పడిపోయినాయి అనమాట. వీటికి క్రీపర్ అనేది ఒక కట్ట అని సపోర్ట్ అనేది కట్టాలి. ఒక క్రీపర్ అనేది కట్ట అనేది సపోర్ట్ అనేది కట్టాలండి. కిందికి కాయలు తూకం ఎక్కువైపోయి కిందకి పడిపోయింది అనమాట. కాయలు అయితే చాలా ఉన్నాయి, తర్వాత అయితే కడతానండి. చూడండి ఇక్కడైతే టమోటాలు పండిపోయినాయి. వీటిని అయితే ఇప్పుడైతే మనము హార్వెస్ట్ చేద్దాము. ఇది కూడా ఉంది, ఒకటే ఉంది పచ్చిది, ఇది కూడా హార్వెస్ట్ చేసేసాను చూడండి. ఇంకా రిమైనింగ్ ఇవన్నీ ఉన్నాయి, కింద పడిపోయింది అనమాట. వీటికి కట్ట అనేది కడదాము. ఈ టమాటో చెట్టు చూడండి, కాయలు ఎన్ని వచ్చాయి చూసారా. కాలు కేజీ హాఫ్ కేజీ ఉన్నాయి అనమాట కాయలు, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చూడండి. మీకు కనిపించలేదు, ఇటుపక్క ఉన్నాయి చూడండి. అన్ని కాయలే చాలా వచ్చాయి, ఇంకా పండలేదు. తర్వాత అయితే హార్వెస్ట్ చేద్దామండి. ఇప్పుడు అటుపక్కకి వెళ్ళి మనము డ్రాగన్ ఫ్రూట్ హార్వెస్ట్ చేద్దాం. సీతాఫలం చూడండి పండడానికి రెడీగా ఉంది, ఇంకా కొద్ది రోజులు పోతే పండుతుంది అనమాట. దగ్గరలో నేను అవుతుందా దిగేకి? కిందది ఒకటే, అది కూడా అందుతుంది, అందుతుంది అది కూడాను. బొక్క పడింది, ఇదే రంధ్రం చేసినది ఏందను ముళ్ళులా చూడు, ఇది పురుగులు తిన్నాయంటావా?
అవును, ఈ ఈ మధ్య డ్రాగన్ ఫ్రూట్ లో కొంచెం కొంచెం పురుగులు వస్తున్నాయి. ఎక్కువ రోజులు ఎప్పుడూ లేదు ఇలా. ఏ ముళ్ళు గుచ్చుతున్నాయి.
ముళ్ళు కదా. ఇంకోటి ఇక్కడ ఉంది, ఎట్లాగా అందింది కిందకి వెళ్ళకుండా.
ఆ, అలాగే మెల్లిగా.
ఇది బాగా ఫ్రెష్గా ఉంది, ఇది ఓపెన్ అయిపోయింది. ఇది
ఆ, సైజ్ చాలక మెల్లిగా.
చూడండి ఓపెన్ అయిపోయింది. తీసుకో పంపా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన గార్డెన్లో కొన్ని వెజిటేబుల్స్ డ్రాగన్ ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసామన్నమాట. ఇప్పుడు ఏమేమి చేసామో మీకు చూపిస్తాను రండి.
చూడండి ఫ్రెండ్స్, మనము ఈరోజు కొన్ని చూడండి, చూసారా బ్రింజల్స్, కొన్ని కాకరకాయలు, అదేవిధంగా కొద్దిగా పచ్చిమిర్చి, కొన్ని టమోటాలు. చూడండి చూడండి ఫ్రెండ్స్, మన గార్డెన్లో ఇన్ని అయితే ఈరోజు హార్వెస్ట్ చేసామన్నమాట.
అలాగే పెట్టే.
ఇంకా పచ్చిమిర్చి అయితే చాలా ఉన్నాయన్నమాట. అలాగే వీటిని హార్వెస్ట్ చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకునే కంటే మొక్కల మీద అలాగే అక్కడే ఉంచేసి మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకొని వచ్చి వండుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి కొద్దిగా మాత్రమే టూ డేస్కి త్రీ డేస్ సరిపోయేటి కొన్ని హార్వెస్ట్ చేశాను అనమాట. మిగతా రిమైనింగ్ అలాగే ఉంచేసాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు కూడా గార్డెన్లో మొక్కలు పెంచుకోవడానికి ట్రై చేయండి. ఉంటానండి, బాయ్ అండి, హ్యాపీ గార్డెనింగ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
కేజీ వంకాయలు వచ్చాయి.
అన్నీ కలిపి ఒక టూ కేజీస్ పైన ఉన్నాయి.
ఉమ్.